తిరుమలలో ఈ రోడ్లో వెళ్తే ఎంత ప్రమాదమో తెలుసా? అయితే తిరుమలలో నడకదారిన వెళ్ళే వారి కోసం ఈ ఒక్క విషయం మాత్రం ఖచ్చితంగా తెలుసుకోండి. ఎంత ప్రమాదమైన రోడ్డు ఉంటుందో చూడండి. అది ఎక్కడ ఎలా అనే విషయం ఈ వీడియోలో పూర్తిగా చూపిస్తాను, ఖచ్చితంగా చూడండి. ఈ వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మంచి విషయం తెలుస్తుంది. అయితే తిరుమలకు ఎంత వర్షం కొట్టినా ఎలా ఉన్నా భక్తులు స్వామివారి దర్శనం కోసం వారి మొక్కుల కోసం నడకదారిలో వస్తూనే ఉంటారు. అయితే చాలా అంటే చాలా భారీ వర్షాలు పడుతున్నాయి ఈ మధ్యన. ఈ వర్షాల వలన పైన కొండ పైన ఉన్న రాళ్ళు జారి కింద పడి పడే పొజిషన్లో ఉంటాయి. అయితే గీ ఒక్క చోట మాత్రం జాగ్రత్తగా ఉండాలి. అది ఎక్కడ అంటే అలిపిరి మెట్ల మార్గం నుండి మనం నడుచుకుంటూ వచ్చేటప్పుడు మోకాల పర్వతం వస్తుంది. ఆ మోకాల పర్వతం దగ్గరికి రాగానే మనము రోడ్పై నడుచుకుంటూ వెళ్ళాల్సి వస్తుంది. ఆ రోడ్డు మినిమం ఒక ముప్పై నిమిషాలు నడవాల్సి వస్తుంది. అక్కడ కొంచెం కొంచెం ఇట్లా రోడ్డు ఉన్న కొండ దగ్గరికి వచ్చినట్టు ఉంటుంది. అక్కడ మాత్రం జాగ్రత్తగా వెళ్ళాలి, చూస్తూ వెళ్ళాలి. మళ్ళీ ఆ రోడ్డుపై వెహికల్స్ వస్తాయి, కిందికి దిగేవి బస్సులు, ప్రైవేట్ వెహికల్స్ వస్తూ ఉంటాయి. ఇదైతే చాలా ప్రమాదకరమైన చోటు. ఆ రోడ్డు దాటేటప్పుడు కూడా చూసుకుంటూ వెళ్ళాలి. అసలు అక్కడ ఎందుకంటే అక్కడ జారేది ఉంటుంది కాబట్టి అసలు ఎక్కడ కూడా వెహికల్స్ ఆగకుండా జారుతూ వస్తాయి. ఖచ్చితంగా ఇదైతే పాటించాలి. అయితే నడకదారిన వెళ్ళాలి, తప్పు లేదు, కానీ మన జాగ్రత్తలు వహించాలి. వర్షం కొట్టేటప్పుడు నడకదారిన వెళ్ళేటప్పుడు మాత్రం అన్నీ చూసుకుంటూ వెళ్ళండి. కానీ అక్కడైతే తిరుమలలో అయితే ఆకాశంలో ఉన్నట్టే ఉంది.